దేవుణ్ణి ప్రేమిస్తే వచ్చే ఫలితాల గురించి మాట్లాడుకుందాం. దేవుణ్ణి ప్రేమిస్తే వచ్చే ఫలితాలు. చూద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తన గ్రంథం తీద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు తొంభై ఒకటి పద్నాలుగు.
కీర్తన.
కీర్తనలు తొంభై ఒకటి పద్నాలుగు.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను.
ఆ, ఆ, చూశారండి, ఇక్కడ ఏమంటున్నాడంటే
అతడు నన్ను ప్రేమించుచున్నాడు,
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక
నేను అతన్ని తప్పించెదను.
నేను అతని తప్పించెదను.
తప్పించ. ఏం ఆప ఏంట్లో ఎలా తప్పిస్తారండి?
మన ఆపదలో
ఆపదలు, తెగులు, కీడు, అపాయం నుండి తప్పింపబడుట. తప్పింపబడదు మనం. ఎలాగా?
దాన్ని ప్రేమిస్తున్నాం కాబట్టి.
ఎవరిని ప్రేమిస్తారండి?
దేవుని.
యెహోవాను ప్రేమి
దేవుణ్ణి ప్రేమిస్తే. అంటే అతడు నన్ను ప్రేమించుతున్నాడు గనుక నేను అతన్ని తప్పించుతున్నాను.
నేను అతన్ని తప్పించెదను.
దేని నుండి తప్పిస్తారంట?
ఆపదలో నుండి
ఆపదల నుండి. అంటే ఆపద విశ్వాసం వేరండి, విశ్వాస జీవితము వేరు, దేవుని యందు ప్రేమ ఉండటం వేరు.
వేరే.
అందుకనే విశ్వాసంలో ఉన్న వాళ్ళంతా ప్రేమించాలని ఏం లేదు. అందుకనే విశ్వాసంతో ఉంటారు కానీ ప్రేమ ఉండదు, అవునా కాదా? అందుకనే ఆ ప్రేమ ఉన్న వాళ్ళకి ఏముంటదంట? ఇక్కడ ఏం ఏం తప్పిస్తాడంట దేవుడు? ఆపదల నుండి తప్పిస్తాడంట. ఆపదల నుండి తప్పిస్తాడు.
తప్పిస్తాడు.
అదేవిధంగా ఆపదలే కాదు, తెగులు నుండి. తెగులు అంటే ఏంది?
మనకు వచ్చే
తెగులు అంటే ఏందండి? రోగము. తెగులంటే రోగము.
రోగం.
దాన్ని హిందీలో బీమార్ ఏమంటారు?
బీమార్.
బీమార్ అంటారు. అందుకని ఆ బీమార్ వస్తే ఏంది? ఎవరు తప్పిస్తారంట?
దేవుడు.
దేవుడు తప్పిస్తాడంట. ఎవరు ఎలాగా? ఆయనను ప్రేమిస్తే. నీకు జబ్బు వచ్చింది, నీకు తెలియని రోగం వచ్చింది, డాక్టర్లు అర్థం కాని జబ్బు వచ్చింది, ఏది ఎవరికి శాస్త్రజ్ఞులకు అర్థం కాని జబ్బు వచ్చింది. ఈ జబ్బు నుంచి నువ్వు విడుదల పొందాలంటే నీకు వైద్యుడు కావాలి. ఎంతమంది వైద్యుల దగ్గర తిరిగినా ఈ లోక సంబంధమైన వైద్యుల దగ్గరికి పోతే అర్థం కాదు ప్రియులారా. కానీ నిన్ను కన్నోడి దగ్గరికి పోతే ఆయనకు అర్థమైపోయింది, అవునా కాదా? నోకియా సెల్ ఫోన్ ఉందనుకోండి, ఏ కంపెనీ పోవాలండి? నోకియా కంపెనీ పోతేనే అర్థమైంది. లేదు ఒప్పో అన్న కంపెనీ పోయినాం అనుకో, అర్థమైందా? ఏం ఫోన్ అది?
నోకియా.
కాదు. ఏం చెప్పే ఇప్పుడు?
ఒప్పో.
ఒప్పో అన్న కంపెనీ పోయినాం, ఏ పో అంటున్నాడు, అంటున్నాడా? కరెక్టే కదా? మీకు అర్థమైందా? ఏ కంపెనీ? ఒప్పో. ఓపో అనే కంపెనీ పోయినాం. ఆడేమంటాడు? ఆడికి పోయి ఈ సెల్ తీసుకుని ఆడి ఇది పోతే ఏ పో అంటాడు, అంటున్నాడా? అందుకనే ఏ కంపెనీ ఏ కంపెనీ తయారు చేయబడిందో ఆ కంపెనీ కాడికే పోవాలా. మనుషులు ఎవరి ద్వారా సృజింపబడ్డారో వారి దగ్గరికి పోతే మాత్రమే ఆ జబ్బు అర్థమవుద్ది. ఇప్పుడు మీకు అర్థమైందా? అర్థమైన వాళ్ళ తల్లిలో చెప్పండి ఒకసారి.
యుగ యుగములు సజీవుడైన మహాదేవుడు యేసు ఒక్కడే.
అది ప్రియులారా, అందుకనే మీరు ఆయన దగ్గరికి వస్తే ఆయన మీ దగ్గరికి వస్తాడు. అర్థమైందా? ఆయన దగ్గరికి రాకుండా మీరు అంత మాత్రం ఆయన దగ్గర ఆయనకు ఆయన దగ్గర ఆయన మీ దగ్గర రాడు. అందుకనే అద్భుతాలే, ఆయన ఉంటే అన్ని అద్భుతాలే. అందుకనే మన ఆయన లేకుండా మనం ఏమైనా చేయగలమంటే ఏమీ చేయలేము. ఏమైనా చేస్తామా? ఏమి చేయలేము. ఇస్త్రీ పెట్టె ఉంది చూడండి, ఇస్త్రీ పెట్టె రుద్దితే ఏమొస్తుంది? ఇస్త్రీ అవుతుంది. ఇస్త్రీ అవుతుందా రాదా? కానీ కరెంటు లేకుండా అదే రుద్దు, దాంట్లో ఏమైనా ఉందా అంటే ఏం లేదు. మనకి ఏమైనా కనపడుతుందా కరెంట్ అంటే? కనపడదు. కానీ కరెంటు ఉంటే ఇస్త్రీ పెట్టె ఏమవుద్ది? వీట్ వీట్ అవుద్ది. వీట్ అయినప్పుడు రుద్దితే ఏమొస్తుంది? ఇస్త్రీ వస్తుంది. ముడతలు ఏమవుతాయి? ముడతలు ఏమొస్తాయి? ముడతలు ఏమవుతాయి? సాఫ్ అవుతాయి. అంటే వస్త్రము తలతల పెలపెల చక్కగా అయిపోద్ది. ముడతలు ఏమైపోతాయి? మంచిగా అయిపోతాయి. ఎవరుంటే? కరెంటు ఉంటే ఇస్త్రీ పెట్టె వేడైద్ది. అదే కరెంటు లేదు, ఇస్త్రీ పెట్టె పెట్టుకొని రుద్దు, నీళ్లు పెట్టి రుద్దు, ఏది రుద్దు, వస్తుందా?
రాదు, కరెంట్ లేదు కాబట్టి.
ఎందుకు? కరెంటు లేదు కాబట్టి. అందుకనే నీలో పరిశుద్ధాత్మ ఉంటే అన్ని అద్భుతాలే. నువ్వు ఉంటావు, నువ్వు ఇస్త్రీ పెట్టావు, అవునా కాదా? నువ్వు పరిశుద్ధాత్మ ఉంటే ఈ కరెంటు ఉన్నట్టే. ఇప్పుడు పరిశుద్ధాత్మ ఉంటే ఎక్కడ పోయినా అద్భుతాలే. ఇప్పుడు మీకు అర్థమైందా? పరిశుద్ధాత్మ లేకుండా మనం ఏ ముడతను కూడా సరి చేసుకోలేము. కరెంటు లేకుండా ఏది ఏ ముడతను కూడా సరి చేసుకోలేము. అందుకు ప్రియులారా, మనకు ఎవరు కావాలంటే దేవుడు కావాలి. ఆయన తోడుంటే ఏమొస్తది? తెగులు తప్పింపబడుతుంది, రోగాలు పోతాయి, బాధలు పోతాయి, సమస్యలు పోతాయి. ఇవి పోయేదే కాకుండా మనకు ఒకటి ఉందండి, నిత్య జీవమునకు మార్గము. నిత్య జీవానికి మార్గము క్రీస్తు ఉన్నాడు.
మార్గం.
అందుకని ఆ క్రీస్తు రక్తంలో నిజముగా కడగబడితే మనకు ఒక పట్టా వస్తుందండి. ఆ పట్టా తీసుకుని ఎక్కడికి పోవాలి మనము? దేవుని రాజ్యం అనేది స్వర్గము. దానినే బైబిల్ భాషలో పరలోకము, ఏంది మామూలుగా మనం అంటాము స్వర్గము, దాని ఇంకొక భాషలో వైకుంఠము అంటారా లేదా?
అంటాం.
అది ఏమిటయ్యా అంటే దేవుడుండే స్థలము. ఏంటిది?
దేవుడు
దేవుడు నివసించు నివాస స్థలము, దానిని పరలోకము అంటాము.
స్థలం.
ఆ లోకములో ఎవరుంటారంటే దేవుడు ఉంటాడు. దేవుని నుండి వచ్చినటువంటి ఆత్మ దేవుని సన్నిధికి చేరాలి. దేవుని సన్నిధికి చేరపోతే నరకానికి ఉపయోగపడుతుంది. అది అపవాదను సాధన చేయబడినటువంటి నరకము. ఆ నరకములో యుగ యుగములు కాల్తాడండి ప్రియులారా. అందుకనే దేవుడిలో నీవుంటే అద్భుతాలు, కార్యాలు, వేదనలు అన్ని పోతాయి, అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అవునా కదా? కరెక్ట్ అర్థమైందా? అర్థమైందండి. అందుకనే వాటి అయ్యే కాకుండా నీవు